City India News Telugu, ఇది చీకటి వెలుగు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా మహబూబ్నగర్ మరియు రాష్ట్ర ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు. చాలామంది తిరుపతికి వెళ్తారు. ప్లస్ ప్రతి జిల్లాలో, ఇంచుమించు ప్రతి మండల కేంద్రాల్లో కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ఉంటాయి. తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ దాదాపు అందరూ కూడా తలనీలాలు ఇక్కడనే తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరనే సమర్పించుకుంటారు. అలాంటి దైవం వెంకటేశ్వర స్వామి కళ్యాణ మంటపాలు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు తెలంగాణ ప్రాంతంలో టిటిడి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. కులదైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు కానీ, వైకుంఠ ఏకాదశి కానీ ప్రతి గుడి దగ్గర తిరుపతి మాదిరిగానే ఇక్కడ కాటన్ మిల్ వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా జరుగుతాయి. వేలాది మంది భక్తులు, లక్షలాది మంది భక్తులు మరి దర్శనం చేసుకొని భగవంతుని ప్రార్థించి అందరూ బాగుండాలి, అందరము అభివృద్ధి చెందాలి అని చెప్పి ప్రతి కుటుంబం బాగుండాలని చెప్పి అనుకుంటూ ఉంటాం. ఇలాంటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు జరగాలని టీటీడీ వారికి కూడా గతంలో నేను వెళ్ళి హైదరాబాద్ నుంచి వెళ్ళినప్పుడు చాలామంది భక్తులు వస్తారు, తెలంగాణ వాళ్ళు కూడా సమానంగా ఇవ్వాలా అన్నప్పుడు వాళ్ళు కూడా స్పందించి కొంతవరకు మరి వెసులుబాటు కలిగించడం జరిగింది. మన జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టమైనటువంటి సంఘటన. అలాంటి పునరావృతం కాకుండా తగిన ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పి కూడా ఆ ప్రభుత్వాన్ని కూడా నిన్న విన్నవించడం జరిగింది. దైవ కార్యక్రమాలు ప్రజలు ఎక్కువగా వచ్చే సమయాల్లో ప్రభుత్వాలే ముందుకొచ్చి ఆ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. బ్రాహ్మణ పరిషత్ ద్వారా కూడా ఎన్నో కార్యక్రమాలు గతంలో మేము నిర్వహించినాం. ఇన్ ఫ్యూచర్లో కూడా తెలంగాణ ప్రాంతంలో ఇంకా అనేక దైవభక్తితో అనేక దేవాలయాలు వెలిసి దాన ధర్మాలతో ఉండాలని, చేయాలని ప్రతి మనిషి భగవంతుని మొక్కుతాం. కానీ మన గురించి మనం మొక్కాలి, కానీ ఇతరుల గురించి కూడా మనం మొక్కినప్పుడే ఇంకా భగవంతుడు ఆశీర్వదిస్తాడు. అందరినీ చల్లగా చూడాలని మనసారా వేడుకుంటున్నాం.